సంగం మండలం గాంధీ జన సంఘం గ్రామం నందు మణికల చందు నాయకత్వంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి. ఎన్నికల ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డికి స్థానిక ప్రజా ప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు అపూర్వ స్వాగతం పలికారు. అనంతరం ఎన్నికల ప్రచారం నిర్వహించారు విక్రమ్ రెడ్డి.
మేకపాటి విక్రమ్ రెడ్డి నాయకత్వం.
చాలా కష్టపడుతున్నాడు గౌతమ్ అన్న ఉన్నప్పటి నుంచి బాగా.
మే 13న మనకి ఎలక్షన్ జరగబోతుంది. మే 13 ప్రతి ఒక్కరు వైసీపీకి ఖచ్చితంగా మనం ఓటేసి గెలిపించుకోవాలి మన విక్రమాన్ని. ఎందుకంటే ఈ 5 సంవత్సరాల్లో మనకి ప్రతి ఒక్కరు జగనన్న మనకి అందరూ అన్ని చేశాడు. ప్రతి ఒక్కటి పథకాలు కానీ వాలంటీర్ సిస్టమ్ ద్వారా ప్రతి ఒక్కరు అందరికీ అందుబాటు చేశాడు. అందుకని మనందరం ఖచ్చితంగా మనం విక్రమాన్ని గెలిపించుకొని తీరాలి. సరేనా? మన గుర్తు ఏంటి? మన గుర్తు, మన గుర్తు. మనం ఖచ్చితంగా మే 13న 2 ఓట్లు ఉంటాయి. ఒకటి విక్రమానికి, ఒకటి విజయసాయి గారికి. ఇద్దరికి ఖచ్చితంగా ఓటేసి గెలిపించాలని కోరుతున్నాను. సరేనా? నవరత్నాలు మనం ప్రతి ఒక్కరు చేసాము 5 సంవత్సరాలు, మనం ఖచ్చితంగా చేసుకోవాలి.